హాయ్ అండి, రేగులపాడు సెలయేరుకైతే వెళ్తున్నాము. పాపంపేట ఊరు దాటిన తర్వాత సెలయేరు పొలాల్లోంచి వెళ్ళాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక సైడ్ మొత్తం కొండ, రోడ్డు చూడండి ఎంత రౌండ్ ఉంటుందో. కొండ వారంట రోడ్డు ఉంటుంది. ఒక సైడ్ పొలాలు లేక సెలయేరు ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఈ రూట్లో ప్రయాణం చేశారా? Addateegala టు ఏలేశ్వరం రోడ్డు ఇది. ఇంకా మనం సెలయేరు దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ అన్నీ ఉడుగు ఉడుగు చెట్లు అండి. చెట్ల నిండా పళ్ళు ఎంత బాగున్నాయో చూడండి. చూడడానికి ద్రాక్ష పళ్ళులా ఉన్నాయి. ఇవి టేస్ట్ తినడానికి లీచీ పళ్ళులా ఉన్నాయండి. లీచీ ఫ్రూట్ టేస్ట్ చేశారా మీరు? ఇవన్నీ ఉడుగు చెట్లే. ఈ ఉడుగు పళ్ళులో ఔషధ గుణాలు చాలా ఉంటాయంటండి. నేను మొన్న ఒక వీడియో చూశాను. ఈ పళ్ళు తినవచ్చా తినకూడదు నాకు తెలీదు, అందుకని సెర్చ్ చేసి వీడియో చూశాను. చాలా ఔషధ గుణాలు ఉన్నాయంట. మీకు దొరికితే తప్పకుండా తినండి. సెలయేరు వ్యూ అయితే ఇలా ఉంటుందండి. ఒక సైడ్ మొత్తం కొండ ఉంటుంది, ఒక సైడు పంట పొలాలు. ఇప్పుడు నేను తీస్తున్న వీడియో తీస్తున్న వైపు పంట పొలాలు మొత్తం, ఒక సైడ్ మొత్తం కొండ ఉంటుంది. వర్షాకాలం వస్తే ఇదంతా వాటరే ఉంటుందండి. ఎండాకాలం వల్ల వాటర్ చాలా తక్కువ ఉంది. ఇటు సైడ్ కూడా వాటర్ వెళ్తుంది, మధ్యలో ఇసుక దెబ్బలు వస్తున్నాయి. వాటర్ ఇంకా చాలా తక్కువ ఉంది. చిన్న చిన్న రాళ్ళు ఉంటాయండి. ఒకసారి వెళ్ళినప్పుడు గచ్చని రాళ్ళ కోసం నేను చిన్న చిన్న రాళ్ళు వేరు పట్టుకెళ్ళాము. ఇవన్నీ పశువుల అడుగులండి. ఎండాకాలం అంతా కూడా పశువుల్ని ఉదయం పాలు తీసి వదిలేస్తారు. సాయంత్రం పాలు తీసే టయానికి ఇంటికి వస్తాయి. ఈ కొండల మీద దొరికింది తిని నీళ్ళు తాగి ఇంటికి వస్తాయి. అటు పై వైపు అంతా కూడా లోతు తక్కువ ఉంటుందండి. ఇంకా ఉండి కొలిది కిందకి చాలా లోతు ఉంటుంది. చాలా బాగుంటుందండి రేగులపాడు సెలయేరు. ఇంకా కిందకి వెళ్ళేటప్పటికి చాలా లోతు ఉంటుంది. అలాగే ఫస్ట్ మా వారు దిగి ఎంత లోతు ఉంటుందో చూశారు. చూడండి, మోకాలు పైదాకా ఉంది లోతు. ఇక్కడ మర్రి చెట్టు పెద్ద ఓడు ఉంది ఉయ్యాలలాగా. మా పిల్లలు ఊగి చాలా ఎంజాయ్ చేశారు.
ఎలా ఉంటుందంటే వాటర్ అడుగు అంతా ఇసుక లేక చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి. ఇంకా వాటర్ వచ్చి ఫోర్స్కి ముందుకు తోస్తున్నట్టు ఉంటుందండి. ఉయ్యాల చాలా బాగుందని మా పిల్లల్ని తీసుకెళ్ళి కూర్చోబెట్టారు ఉయ్యాల మీద. ఇంకా పైన చెట్లు నీడ, కింద వాటర్ చల్లదనం ఈ ఎండాకాలంలో చాలా బాగుంటుంది. మీలో ఎంతమంది వాటర్ వరల్డ్కి వెళ్ళారో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో నాకు తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మిట్లపాలెం, అలాగే పింజరికొండ, పింజరికొండ రేగులపాడు, రేగులపాడు ఏలేశ్వరం, ఏలేశ్వరం నుంచి వైజాగ్ స్టీల్ ప్లాంట్ వరకు ఈ వాటర్ వెళ్తుంది. ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో మీకు తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది ఎండాకాలం ఎండ తీవ్రతని తగ్గించుకోవడానికి వాటర్లో ఎక్కువసేపు ఆడుకోవాలనిపిస్తుంది. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.